అందరికీ నమస్తే అన్నలు. మీ Bhupathi Ashanna, A B YouTube channel, Bhadradri Kothagudem. మీకు ఒక సబ్జెక్ట్ చెప్పడానికి మేము ముందుకు వచ్చిన రెండు సంవత్సరాలు పది సంవత్సరాలు బీఆర్ఎస్ పార్టీకి అధికారం ఇచ్చినాం. ఓసారి కాంగ్రెస్ పార్టీకి అధికారం ఇవ్వాలి. సోనియమ్మ ఏదైతే తెలంగాణ ఇచ్చిన తల్లిగా ఆమెకు కూడా మనం న్యాయం చేయాలి. మన ఓట్లు ఈసారి తప్పకుండా కాంగ్రెస్ పార్టీకి అధికారం ఇవ్వాలని చెప్పేసి ప్రజలు ఆలోచన చేసిళ్ళు. ప్రీతమ నాయకులు, యువ నాయకుడు రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రి చేయాలనే లక్ష్యంతో ప్రజలందరూ కూడా, కార్యకర్తలు, ప్రజలు ఆశపడ్డారు. దాంట్లో భాగంగా ఇక్కడ సిపిఐ పార్టీతో పొత్తులు పొత్తు పెట్టుకొని వారు పది సీట్లు అడిగిళ్ళు, ఆ తర్వాత ఎనిమిది అడిగిళ్ళు, ఐదు అడిగిళ్ళు, ఆఖరికి మూడు అడిగిళ్ళు, ఆ తర్వాత భద్రాద్రి కొత్తగూడెం ఒకటి ఇస్తే చాలు అని చెప్పి వారు చెప్పడం జరిగింది. సరే, ఒక సీటు అయినా ఇద్దామని చెప్పేసి ఆలోచన చేసి అప్పుడున్న హైకమాండు ఇక్కడ ఏం చేసిందంటే సిపిఐ పార్టీ సాంబశివరావు గారికి టికెట్ ఇవ్వడం జరిగింది. టికెట్ ఇచ్చి గెలిచిన తర్వాత సాంబశివరావు గారు ఇక్కడ భారీ భారీ మెజార్టీతో గెలవడం జరిగింది. ఆ తర్వాత కొన్ని ఒక ఐదారు నెలల క్రితము వారు మాట్లా మాట్లాడిన మాటలు ఏమిటంటే, మేము ఇక్కడ సిపిఐ పార్టీ తరఫున మేము పొత్తులో భాగంగా మేము మాకు పొత్తు ఇచ్చడం మూలంగానే అధికారంలోకి వచ్చింది కాంగ్రెస్ అని చెప్పడం జరిగింది. మేము లేకుంటే అధికారానికి వచ్చేవాళ్ళు కాదని చెప్పేసి పేపర్లలో పత్రికలలో ఇవ్వడం జరిగింది. మీరు పది సీట్లు అడిగిళ్ళు, ఎనిమిది అడిగిళ్ళు, ఐదు అడిగిళ్ళు, మూడు అడిగిళ్ళు, ఆఖరికి మీకు ఒక్కరికి తెచ్చుకున్నారు. ఆ ఒక్కడు కూడా ఇది అత్యంత మెజార్టీతో గెలిచే సీట్ ఇక్కడ ఈ భద్రాద్రి కొత్తగూడెంలో అయినా సరే పొత్తులో ధర్మంగా భాగంగా మీకు ఒక సీటు ఇవ్వడం జరిగింది. ఇప్పుడు జనరల్ బాడీ ఎలక్షన్లు, ఇప్పుడు ఎంపీటీసీ, జెడ్పీటీసీ, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, తర్వాత సర్పంచుల ఎలక్షన్లు వస్తున్నాయి. సరే, ఇప్పుడైతే అవసరం లేదు, ఇప్పుడు పొ పొత్తులు అవసరం లేదు. కాంగ్రెసు ఎమ్మెల్యేలుగా పోటీ చేసిన వాళ్ళు, పోటీ చేయాల్సిన వాళ్ళు వాళ్ళు పోటీ చేయలేని పరిస్థితి ఏర్పడింది పొత్తులో భాగంగా, అది అయిపోయింది. ఇప్పుడు ఈ జనరల్ బాడీ ఎలక్షన్లలో కూడా పొత్తు పెట్టుకొని కాంగ్రెస్ కార్యకర్తలని గెలిచే సీట్లు, కాంగ్రెస్ పార్టీ గెలిచే సీట్లు ఇక్కడ అత్యంత భారీ మెజార్టీతో గెలిచే సీట్లని ఇక్కడ గెలిచేది అవకాశం ఉంది. మరి అలాంటి అవకాశం అప్పుడు పొత్తులు అవసరం లేదు. ఎవరి కోసం పొత్తు? కార్యకర్తలందరం ఏకదాటిగా ఉన్నాం. కార్యకర్తలందరూ కూడా, ఆ ప్రజలు కూడా కాంగ్రెస్ వైపే చూస్తున్నారు. కాంగ్రెస్ పార్టీ ఏదైతే రాహుల్ గాంధీని ప్రధానమంత్రిని చేద్దామని చెప్పి ఆలోచన చేసిందో వాళ్ళకు అనుగుణంగా ఎవరితో పొత్తు అవసరం లేదు, ఎవరు ఎవరితో మనకి భిక్ష అవసరం లేదు. కాంగ్రెస్ పార్టీ నేరుగా పోతే అత్యంత మెజార్టీతో గెలిపించుకునే సీట్లు ఇక్కడ అత్యధికంగా ఉన్నాయి. అలాగే పోటీ చేసే నాయకులు కూడా సమర్థవంతులు ఉన్నారు. మరి వారి కాకుండా ఇప్పుడు వారు ఎంతగానో కష్టపడ్డారు కాంగ్రెస్ కోసం, మేమంతా కష్టపడ్డాం. మరి మాకు ఏదైనా జెడ్పీటీసో ఎంపీటీసో ఏదో ఒక పదవి వస్తుందని చెప్పి మేమంతా ఆశ పెట్టుకుంటున్నాం. మరి ఇలాంటి టైంలో మళ్ళీ పొత్తు పెట్టుకొని మేము తినే అన్నంలో మట్టి కొడతారంటే మాకు ఇబ్బందికరంగా మారుతుంది. పప్పేసీలు, నెయ్యేసీలు, పచ్చడేసీలు తినే ముందు దాన్ని వాడిని గుంజుకుంటే ఆ ఆవేదన చెప్పలేము. నోటికాడ బుక్కని గుంజుకున్న పరిస్థితి అది మంచి పద్ధతి కాదు. కష్టపడ్డ ఇక్కడ కార్యకర్తలని బతికించుకునే బతికించుకునే అవసరము కాంగ్రెస్ పార్టీకి ఉందని చెప్పి ఆలో నేను చెప్పడం జరుగుతుంది. ఏదైతే మేము ఆశించినామో ప్రధానమంత్రి రాహుల్ గాంధీని చేద్దామని చెప్పి ఇందిరమ్మ సో సోనియమ్మ తెలంగాణ ఇచ్చిన తల్లిగా మేము ఆమెకు ఒకసారి మనం కూడా రుణం తీర్చుకోవాలని చెప్పేసి ఆలోచన చేసినామో మా ఆశలన్నింటినీ కూడా అడయాశలు చేసేసి మళ్ళీ పొత్తు పెట్టుకొని మా జీవితాలతో ఆటలాడుకోవద్దని చెప్పేసి కార్యకర్తలుగా మేము మేము చేతులు జోడించి చెప్తున్నాం. మా మనకు ఎటువంటి పొత్తులు అవసరం లేదు, ఎవరితో పని లేదు. మనం నేరుగా కాంగ్రెస్ పార్టీ గెలిచే సత్తా మనకు ఉన్నదని చెప్పేసి నేను ఒక కార్యకర్తగా చెప్పడం జరుగుతుంది. మనం కూడా ఒకటే ఆలోచన, మన కాంగ్రెస్ కార్యకర్తలందరినీ కూడా సిపిఐలో చేర్పించుకున్నారు. ఆ మధ్యన మనకి మనం సిపిఐ పార్టీని మనం ఎవరూ చేర్పించుకోలేదు. మరి ఇలాంటి వాళ్ళని ఇప్పుడు రేపు పొద్దుగాల ఇక్కడ మనగడే కష్టమవుతుంది. మరి కాంగ్రెస్ పార్టీని బతికించే ఆలోచన మనందరికీ ఉండాలి కదా. మరి కాంగ్రెస్ పార్టీని మనం బతికించుకుంటేనే మనకి రేపు పొద్దుగాల ఇక్కడ మనుగడ ఉంటుంది కదా. లేకపోతే ఇక్కడ స్థానికులు బతికే పరిస్థితి లేదు, కార్యకర్తలకి అవమానాలు జరుగుతున్నాయి, కార్యకర్తలని పట్టించుకునే పరిస్థితి లేదు. నమ్మినోడిని గొంతు కోసినట్టుగా మేము నమ్మినందుకు మా గొంతు కోసే పనులు మీరు చేయకండి. దయచేసి కాంగ్రెస్ పార్టీని ఇక్కడ అత్యంత మెజార్టీతో గెలిపించే బాధ్యత మాది. లేకపోతే మాత్రం నేను నేను ఇదే పొత్తు ఉంటే మాత్రం ఇండిపెండెంట్గా మేము వేసి మా సత్తా ఏంటిదో మేము చూపిస్తాం. ఇంకోటి నా లెక్కనే ఆలోచించే ఒక వందలాది మంది వేలాది మంది ఉన్నారు. దయచేసి కార్యకర్తల మనోభావాలను దెబ్బతీయకుండా ఎవరైతే గెలిచే సీట్లు ఉన్నాయో వాళ్ళకి వాళ్ళని వాళ్ళ కాంగ్రెస్ పార్టీకి పొత్తు లేకుండా వారికి సీట్లు ఇస్తే వాళ్ళు బ్రహ్మాండంగా గెలిచే ఆస్కారం ఉంది. కాబట్టి పునః ఆలోచన చేసి మనం అందరం కలిసి కూడా కాంగ్రెస్ పార్టీని గెలుపు కోసం పనిచేద్దామని చెప్పి నేను తెలియజేయడమైనది. ఈ పొత్తు మాత్రం మనకు అవసరం లేదు. ఈ పొత్తు ఎవరి కోసము? ఇక్కడ కాళ్ళు చేతులు కాంగ్రెస్ కార్యకర్తలై లీడర్లు అయ్యి ఇక తీసి పడేస్తారంటే తీసి పడేయండి, తినే అన్నంలో మట్టి కొడతారంటే కొట్టండి. లేదు కాంగ్రెస్ పార్టీ పొత్తు లేకుండా పోతుంది అంటే మాత్రం అత్యంత మెజార్టీతో గెలిపించే బాధ్యత మాది, కార్యకర్తలుగా మాది. మేము గెలిపించి చూపిస్తామని చెప్పి తెలియజేస్తూ, ఇదే పొత్తు ఉంటే మాత్రము ఇండిపెండెంట్గా వేలాది మంది చేసి మరి ఇది కాంగ్రెస్ పార్టీకి మేము కాంగ్రెస్ పార్టీ కార్య కార్యకర్తలుగా మాకు అవమానానికి బదులుగా మేము కూడా మేమే నిర్ణయం తీసుకుంటాము. ఆ తర్వాత మీ ఇష్టము. మేమైతే ఒకటే మాట చెప్తున్నాము, కాంగ్రెస్ పార్టీ గెలుస్తుంది ఇక్కడ, తప్పకుండా గెలిచే సీట్లు ఇవి. మనం అందరం కలిసి కాంగ్రెస్ పార్టీ పొత్తు అవసరం లేకుండా ముందుకు పోవాల్సిన అవసరం ఉందని తెలియజేసుకుంటూ మా పెద్దలందరికీ కూడా చేతులు జోడించి చెప్తున్నా, అయ్యా మంచి నిర్ణయం తీసుకోండి.